నిశ్చయించిరిగాన ఏత శుభముహూర్తమునకు మీరు నాతో కలిసి విచ్చేసి.
ఆగాకు, ఆహ్వానం బాగానే ఉంది. మీ అక్కయ్యకి నా శుభాకాంక్షలు. కాకపోతే పద్నాలుగు నుంచి పదహారు వరకు ఓ ముఖ్యమైన కేసు తాలూకు ఇన్ఫర్మేషన్ కోసం బాంబే వెళ్ళాలి.
ఆ బాంబే ప్రయాణం వాయిదా వేసుకోవచ్చుగా.
సారీ ఝాన్సీ, అదో పెద్ద కంపెనీకి సంబంధించిన కోర్టు వ్యవహారం, వెళ్ళక తప్పదు. అందుకే చెప్తున్నాగా, నా శుభాకాంక్షలు కూడా నువ్వే మీ అక్కయ్యకి అందజేయి.
నేనెందుకు అందజేయాలి?
ఝాన్సీ,
ఇక్కడ
ఎందుకు ఆపన్నా?
పక్కనేగా బస్ స్టాప్, నేను వెళ్తాను. నీ ప్రోగ్రామ్ ఏంటి ఇవాళ?
ఏముంది, ప్రతి ఆదివారం నా అలవాటు ప్రకారం.
నువ్వు మీ సీనియర్ లాయర్ జగన్నాథం గారింటికి వెళ్తావు, కాసేపు కబుర్లు చెప్పి ఆయనతో కాలక్షేపం చేస్తావు, అంతేగా?
Hello sir, good morning.
Hello, good morning.
ఏమిటి సార్, రిటైర్ అయిన తర్వాత కూడా ఈ లాభకు వదలరేంటి?
ఈ పుస్తకాలే కదా ఓయ్ నన్ను ఎంతవాణ్ణి చేసింది. ప్రాక్టీస్ ఎలా ఉంది? ఏమిటి విశేషాలు, ఏమిటి సంగతులు?
I object your honour. ఇంటికి వచ్చిన అతిథికి కనీసం టీ కాఫీ అయినా ఇవ్వకుండా విశేషాలు అడగడం చాలా అన్యాయం.
Thank you Radha, నా రాక తెలుసుకుని టీ ఏర్పాటు చేసినందుకు. How are you?
Fine. How much fine అని అడక్కు, హండ్రెడ్ రూపీస్ ఫైన్ అనొచ్చు, నీ దగ్గర వసూలు చేయొచ్చు. తీసుకోండి.
You naughty girl.
నేను నాటి ఏమో కానీ నేను ఇచ్చింది మాత్రం బ్రుక్ బంటి.
మేమెంత లాయర్స్ అయినా నీతో మాట్లాడడం చాలా కష్టం అమ్మా. అన్నట్టు దినకర రాత్రి ఇక్కడే భోంచేస్తాడు కనుక అయ్యర్తో చెప్పి స్పెషల్స్ ఏమైనా చేయించు.
భోంచేసేది మీరు అన్నయ్య కనుక, మీరిద్దరు లాయర్స్ కనుక అన్న వడ్డించి ఇండియన్ నా ఇగురు పీనల్ కోడ్ పులుసు చేస్తే చాలు.
ఇదిగో, మా అక్కకు పెళ్లి కానుక తెచ్చి చీర బ్రహ్మాండంగా ఉండాలి.
నేను సెలెక్ట్ చేస్తాగా, చూదు గాని.
మా అక్కకు నప్పకపోయినా నచ్చకపోయినా నీ పేరే చెప్తాను బాబు.
ఇది ఎలా ఉంది ఝాన్సీ?
కట్టుకుంటే మా అక్క పెళ్లి కూతురులా కాదు, పెళ్లి కూతురు తల్లిలా ఉంటుంది. ఇది
ఇది లేటెస్ట్ డిజైన్.
పోనీ చూడు, ఇది ఎలా ఉంది?
చీర కట్టుకునేది మా అక్క, అమ్మవారు కాదు. అది చూపియండి.
ఈ చీర ఎలా ఉంది?
అరే చాలా బాగుంది. నీకు కాస్త టేస్ట్ ఉంది దినకర్.
టేస్ట్ ఉండటం మాట నిజమే కానీ నా పేరు మాత్రం దినకర్ కాదు, శ్రీరాజ్ అంటారు.
మీరా దినకర్? ఈయన రాజుగారు. ఓసారి నన్ను రౌడీ నుంచి కాపాడరు నానే. ఈయనే రాజుగారు, ఈయన దినకర్ని నా friend.
Oh,
He's a lawyer.
hello sir, please to meet you.
Hello, glad to meet you. మీరు లాయర్ ఎమ్మా, లాయర్ డియా, లాయర్ ఎండియా?
సారీ, అవేం డిగ్రీలు నాకు తెలియవు.
లాయర్ ఎం అంటే lawyer for money, lawyer D అంటే lawyer for duty, lawyer M D అంటే డబ్బు కోసం వృత్తి కోసం కూడా వాదించేవాడని అర్థం. ఓకే, బై the way, ఈ చీర నచ్చిందో లేదో చెప్పలేదు.
మీ సెలక్షన్ నచ్చపోవడం ఏంటి? Very nice.
మరి ఈ చీర సెలెక్ట్ చేసినందుకు నాకు కాఫీ కానీ కూల్ డ్రింక్ కానీ పెంచాలి, ఏమంటారు?
ఏమంటాను? అవునంటాను, తీసుకోండి.
Thank you.
Lawyer గారి ఫేస్ చూస్తుంటే తెలివితేటలతో వెలిగిపోతుంది. నేను క్వశ్చన్ కొడతాను, సమాధానం చెప్పాలి.
అడగండి, క్షణంలో చెప్తాను.
అదే చిన్న క్వశ్చన్. ఒక కోతి తన జాతి లక్షణమైనటువంటి కుప్పిగంతులు వేసుకుంటూ పక్కనే ఉన్న నూతిలో డమాలమని పడిపోయింది. ఆ నూతి యొక్క లోతు ముప్పై అడుగులు. అతి కష్టం మీద పళ్ళు బిగించి రోజుకు మూడు అడుగులు ఎక్కుతుంది, రెండు అడుగులు జారిపోతుంది. ఈ లెక్కన జయప్రదంగా ఆ కోతి ఆ నూతిలోంచి తన ఇంటికి ఎన్ని రోజుల్లో చేరుతుంది?
రోజుకి మూడు అడుగులు ఎక్కుతుంది, రెండు అడుగులు జారుతుంది.
Correct boss.
అంటే రోజుకు ఒక అడుగు ఎక్కుతుంది అనమాట.
అంతే బాస్.
ఈ ముప్పై అడుగులు అంటే ముప్పై రోజుల్లో బయటపడుతుంది.
ఆహాహా, వా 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 వా, ఏం సెలవిచ్చారండి. అందుకే మీరు లాయర్ అయ్యారు.
తప్పంటావా ఝాన్సీ?
తప్పుగాకేమిటండి పప్పు శుద్ధ లాయర్ గారు. ఇరవై ఏడు రోజుల్లో ఇరవై ఏడు అడుగులు ఎక్కేసింది, మీరు అన్నది కరెక్ట్. ఇరవై ఎనిమిదో రోజున ఆ మూడు అడుగులు ఎక్కేసింది కదా, ఇంకా జారిపోయే అవకాశం ఎక్కడుంది? హ్యాపీగా తోకుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. Am I correct?
You are always correct.
Thank you.
ఇలాంటి చిక్కు ప్రశ్నలు భలే వేస్తారేనా?
సరే సరే, డ్రింక్ తాగడు పోదాం.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.